హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. అందరూ సంక్రాంతి పండుగ బాగా చేసుకున్నారా? మేమైతే సంక్రాంతికి ఒకేషన్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈసారి అయితే అత్తయ్య గారు, మావయ్య గారు వాళ్ళు కూడా మాతో పాటు ఉన్నారు కాబట్టి, ఇంకా మా వారికి, లక్కీకి, సందీప్కి అందరికీ హాలిడేస్ దొరికాయి కాబట్టి అందరం కలిసి చక్కగా 2 days 3 డేస్కి టూర్ ప్లాన్ చేసుకున్నాము. పూణేలో ఉండే భీమశంకర్ జ్యోతిర్లింగం ఉంది కదా, దానికి ఇంకా మహాబలేశ్వర్ ఈ రెండింటికి వెళ్దామని అనుకున్నాము. సో మా దగ్గర 3 డేస్ ఉంది టైము. ఫస్ట్ 2 డేస్ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళాము. నెక్స్ట్ వన్ డే కూడా మొత్తం జర్నీకే సరిపోయింది. సంక్రాంతి అనగానే అందరూ పల్లెటూర్లకి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు కదా, కానీ ఎప్పుడూ మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళము. ఆల్మోస్ట్ హైదరాబాద్లోనే సంక్రాంతి పండుగ జరుపుకుంటాము, భోగి, సంక్రాంతి, కనుమ. అయితే ఈసారి ఎప్పుడులా కాకుండా బోర్ కొడుతుందని చెప్పి నేను అన్నా అనమాట, ఎక్కడికైనా వెళ్దాం బయటికి అని చెప్పి. వీళ్ళకి ఎలాగో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ట్రైన్ టికెట్లు అవన్నీ అప్పటికప్పుడు చూస్తే చక్కగా దొరికాయి. సో మేము వెళ్తున్నది ఫస్ట్ పూణేకి. పూణేలోని ఒక హోటల్ తీసుకుని అక్కడ స్టే చేసి అక్కడి నుంచి ఆ 2 ప్లేసెస్కి వెళ్తాము. ఫస్ట్ అయితే శతాబ్ది ఎక్స్ప్రెస్కి టికెట్ బుక్ చేసుకున్నాము సాటర్డే రోజు. సండే, మండే, ట్యూస్డే వరుసగా పండగలు వచ్చాయి. ఈ ట్రైన్ సాటర్డే ఆఫ్టర్నూన్ 2:30కి స్టార్ట్ అవుతుంది. అయితే మేము 12 నుంచి కూర్చున్నామన్నమాట. క్యాబ్ బుక్ చేసుకుని సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాలి. సో మాకు లాస్ట్ మినిట్ వరకు క్యాబ్స్ అస్సలు దొరకలేదు. 1 o'clock అయిపోయింది, అప్పుడు క్యాబ్ దొరికిందనమాట. వాడు కూడా, సారీ అండి, క్యాబ్ ఆయన కూడా కొంచెం చాలా స్లోగా తీసుకెళ్తున్నారు. అలాగే మధ్యలోని గ్యాస్ కొట్టించాలని చెప్పి అక్కడ ఆపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేట్ చేశారనమాట. మేము ర్యాపిడో బుక్ చేసుకున్నాము. ఓలా ఇంకా చాలా ఉంటాయి కదా, ఓలా, ఊబర్ ఇవన్నీ కూడా ట్రై చేసాము. ఫైనల్గా ర్యాపిడ్ దొరికింది, ర్యాపిడో. సో అందులో బుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మా టైం అయిపోతుంది, మాకు టెన్షన్ వచ్చేస్తుంది. వచ్చింది క్యాబ్, కాకపోతే కొంచెం లేట్గా తీసుకెళ్తున్నాడు అతను. సో మేమేం చేసామంటే మాకు మెట్రో స్టేషన్ దగ్గర ఆపేయమన్నాము. అతనికి మాకు కొంచెం గొడవ అయింది. మేమైతే ట్రైన్ మిస్ అయిపోతామని అనుకున్నాము. ఫైనల్గా మెట్రోలో బేగంపేట వరకు వెళ్ళి ఆ బేగంపేట దగ్గర రిటర్న్లో వస్తున్నప్పుడు ఈ ట్రైన్ అయితే క్యాచ్ చేసాము. చాలా సస్పెన్స్, ఇంకా చాలా అడ్వెంచరస్ ట్రిప్లా అయిపోయింది. అసలు ట్రైన్ అందుకోవడమే భయపడ్డాము, మొత్తం ప్లాన్ అంతా కొలాప్స్ అవుతుందేమో అని చెప్పి. బట్ ఫైనల్గా అయితే ట్రైన్ అందుకున్నాము. మామూలుగా సికింద్రాబాద్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మేము ట్రైన్ మిస్ అయిపోయేవాళ్ళం. రిటర్న్లోని బేగంపేటలో ఆగుదాంలే అంటే రిటర్న్లో బేగంపేటలో శతాబ్ది ఎక్స్ప్రెస్ వస్తుంది కదా, ఇప్పుడు మనం అమీర్పేటలో దిగి బేగంపేట వెళ్ళిపోదామని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ మార్చుకుని మెట్రోలో అక్కడికి వెళ్ళిపోయాము. ఒక 15 మినిట్స్ గ్యాప్ తోటి అయితే క్యాబ్తో అయితే ట్రైన్ అయితే క్యాచ్ చేసాము. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి, భీమశంకర్ దర్శించుకోవాలని రాసి పెట్టినట్టుంది మాకు. సో ఫైనల్గా అయితే మేము ట్రైన్కి రీచ్ అయ్యాము, ట్రైన్ ఎక్కేసాము. ఇంకా అక్కడైతే మధ్యాహ్నం స్నాక్స్, ఆ తర్వాత రాత్రి డిన్నర్ అదంతా కూడా ట్రైన్లోనే ఉంటుంది. సో అదే నేను ఇక్కడ చూపిస్తున్నాను, స్నాక్స్లో ఏం ఐటమ్ ఇచ్చారు, అలాగే డిన్నర్కి ఏ ఐటమ్స్ ఇచ్చారు అవన్నీ. కాకపోతే నాకు అంతేం నచ్చలేదు, ఓకే పర్వాలేదు. లక్కీ ఒక్క చపాతీ తింది అంతే, ఇంకా ఏ ఫుడ్ తీసుకోలేదు. అక్కడ ఉండే 3 డేస్ పాటు కూడా మాకు ఆంధ్ర ఫుడ్ దొరకడం చాలా కష్టమైపోయింది. అందరూ రోటీ, పూరి, చోలే వీటంతటితోటి కూడా బాగా అడ్జస్ట్ అయిపోతారు. బట్ నేను, లక్కీ, మావయ్య గారు అలా కాదు, మాకు అన్నం, కూర, పప్పు ఇవి ఉండాలన్నమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు చాలా కష్టం అయిపోయింది, టిఫిన్స్ తోటే బతికాము ఆల్మోస్ట్. ఇంకా రైస్ అంటే మా రాజస్థానీ సారీ మహారాష్ట్రయో పంజాబ్ తాలియో అని చెప్పి అక్కడ ఇచ్చారు. కాకపోతే అవి ఏం నాకు నచ్చలేదు. సో ఇప్పుడు అందరం కలిసి అత్తయ్య గారు, నేను, మావయ్య గారు, మా వారు, లక్కీ, సందీప్ అందరం కలిసి టూర్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత జ్యోతిర్లింగ క్షేత్రం అయిన భీమశంకర్ని అయితే చూపిస్తాను. సో నైట్ 11 o'clock అయింది. మేము పూణే రైల్వే స్టేషన్లో దిగాము. ఇంకా ఇక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే రూమ్ బుక్ చేసుకున్నాము మేక్ my ట్రిప్లో. సో అక్కడికి వెళ్తున్నాము. హోటల్ నేమ్ వచ్చేసి శివకృప. పర్వాలేదు, కాస్ట్ అంతా రీజనబుల్గానే ఉంది, ఫెసిలిటీలు అన్నీ బాగున్నాయి, రూమ్ చక్కగా నీట్గా ఉంది. ఇంకా వెంటనే వచ్చిన వెంటనే పడుకుని పోయామన్నమాట. కొంచెం సేపు, ఒక గంట సేపు మనకి లగేజ్ అంతా లోపల పెట్టుకోవడానికి, తర్వాత రూమ్లో కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి అదంతా టైం పడుతుంది కదా, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అదంతా. సో ఇంచుమించు 1-1.5 అవర్ అయింది. ఆ తర్వాత వెంటనే పడుకుని పోయాము. నార్త్ సైడ్ వెళ్తున్నాం కదా, అందులోకి పండగ సీజన్లో అంటే జనవరిలో వెళ్తున్నాం కదా, చాలా చలిగా ఉంటుందేమో అని చెప్పి మేమేమో స్వెటర్లు, జర్కిన్లు అవి ఇవి అన్నీ తెచ్చేసుకున్నాం. ఫైనల్గా అక్కడ చూస్తే అసలు చలి ఏమాత్రం లేదు. పూణేలో అంత చలి అనిపించదు, ఎండ అనిపించదు, మధ్య రకంగా ఉంటుంది. కాకపోతే జ్యోతిర్లింగ క్షేత్రానికి గట్రా వెళ్తున్నాం కదా, అలాగే మహాబలేశ్వర్ దగ్గర కొంచెం చలి ఉండొచ్చేమో అని అన్నారు. అందుకు ఎందుకైనా మంచిది, లక్కీతో వెళ్తున్నాం, ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పి తీసుకువెళ్ళాము కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా. కాకపోతే అవి ఏవి యూజ్ అయితే అవ్వలేదు, అంత పెద్దగా చలేం అనిపించలేదు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అంటున్నారనమాట, ప్రతి ఇయర్లో కూడా ఈ టైంకి చాలా బాగా ఎక్కువగా వణికిస్తూ ఉంటుంది చలి, కాకపోతే ఈసారి ఇక్కడ అంత చలి లేదు అని అంటున్నారు.
సో రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ టూర్ లాగా చిన్న రూమ్ చూపిస్తున్నా అనమాట, మా రూమ్ అంతా కూడా. ఇంకా వచ్చిన వెంటనే చెప్పాను కదా, ఫ్రెష్ అయ్యి వెంటనే నేనైతే పడుకుని పోయాను. ఎందుకంటే 12 o'clock అయిపోయింది నేను పడుకునేసరికి. ఇంకా 4 o'clock అలా లేవాలి మార్నింగే. లక్కీ అయితే కొంచెం సేపు బాగా వాళ్ళ నాన్నతోటి ఆడి ఆ తర్వాత పడుకుంది. ఇది మార్నింగ్. లక్కీ అయితే ఇంకా లేవలేదు. దానిని లేపాలంటే చాలా కష్టం. రాత్రి పడుకోవడానికి కష్టపడాలి, ఉదయాన్నే లేపాలంటే ఇంకా కష్టపడాలన్నమాట. ఫైనల్గా లేపేసి దాన్ని కూడా రెడీ చేసి అందరం రెడీ అయిపోయి భీమశంకర్ జ్యోతిర్లింగానికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇది Day1 trip అనమాట. మార్నింగ్ వెళ్తున్నప్పుడు కొంచెం చలి వేసింది లక్కీకి, మా అందరికీ అయితే అసలేం వేయలేదు. ఇప్పుడు 7 అలా అవుతుందన్నమాట. క్యాబ్ అయితే ముందే మేక్ my ట్రిప్లో బుక్ చేసామనుకుంటా. నెక్స్ట్ డే ట్రిప్కి మేమే అక్కడ బుక్ చేసుకున్నాము. డ్రైవర్ బాగా డ్రైవ్ చేస్తారా లేదా, కరెక్ట్గా డ్రైవ్ చేస్తున్నారా లేదా అవన్నీ చూసుకుని ఓకే బాగుంది మంచిగా ఉన్నాడు అనిపిస్తే నెక్స్ట్ డేకి అతన్నే బుక్ చేసుకుందాం అని అనుకున్నాము. సో ఆయన బాగానే ఉన్నారు, నెక్స్ట్ డే కూడా ఆయన్నే బుక్ చేసుకున్నాము. ఇంకా మా Day1 trip అయితే స్టార్ట్ అయింది. మహాబలేశ్వర్కి ఇంకా జ్యోతిర్లింగానికి వెళ్తున్నప్పుడు ఉండే రూట్ అయితే చాలా బాగుంది. చాలా మంచిగా సీనరీస్తో అవి చాలా పచ్చగా ఉంది, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నేనైతే జర్నీని బాగా ఎంజాయ్ చేశాను. కాకపోతే లక్కీకి కార్ కానీ ఇవేవి పడవన్నమాట. సో తనతో కొంచెం ప్రాబ్లం అయింది, బట్ ఓవరాల్గా అయితే ఓకే. ఇంకా ఇక్కడికైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఈ హోటల్కి వచ్చాము. డ్రైవర్కి చెప్పామన్నమాట ఒక మంచి హోటల్ ఏమైనా ఉంటే తీసుకువెళ్ళమని. సో ఆయన దీన్ని ప్రిఫర్ చేశారు. సో ఇక్కడికి వచ్చామన్నమాట. Akash pure veg. So లోపలికి వెళ్తున్నప్పుడు విష్ణు సహస్రనామాలు అవన్నీ కూడా చక్కగా వినిపిస్తూ ఎంత ప్లజెంట్గా చాలా బాగుంది అనిపించింది. ఇంకా ఈ బొమ్మ దగ్గర కొంచెం సేపు కూర్చుని లక్కీకి, అత్తయ్య గారు వాళ్ళందరికీ, ఇంకా నేను కూడా ఫొటోస్ అవన్నీ తీసుకున్నాను.
ఇంకా ఆ రోజు మొత్తానికి మా టిఫిన్ అయితే ఇదే. అంటే టిఫిన్, లంచ్, తర్వాత ఈవినింగ్ స్నాక్స్ ఇదంతా కూడా ఇదే అనమాట. నైట్ మళ్ళీ హోటల్కి వచ్చి అక్కడ మేము డిన్నర్ తిన్నాము. ఎందుకంటే మధ్యలో ఎక్కడ తినే టైం కూడా మాకు దొరకలేదనమాట. ఈ మసాలా దోశ అయితే చాలా బాగుంది, మంచిగా నెయ్యి అది వేసి ఇచ్చాడు. సో తర్వాత నేను మా వారు కాఫీ తాగేసి లక్కీకి అక్కడే ప్లే ఏరియాలా ఉంటే కొంచెం పార్క్ టైప్లో, సో అక్కడ స్లైడింగ్ అవన్నీ కూడా ఆడుకుందనమాట. కొంచెం సేపు ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరిపోయాము. ఆ హోటల్లోనే ఈ కలెక్షన్ అక్కడ నాకు కనిపించింది, అందుకని చెప్పి వీటిని వీడియో తీశాను. చాలా బాగా అనిపించింది, కాకపోతే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ చిన్న చిన్న మంచాలు నాకు బాగా నచ్చాయి. సో ఇంకా మా ప్రయాణం అయితే మళ్ళీ మొదలైంది. ఈ జ్యోతిర్లింగ క్షేత్రానికి వస్తే కనుక ఇది 6వ జ్యోతిర్లింగ క్షేత్రం. ఇది భీమానది ఒడ్డున ఉండడం వలన ఇది భీమశంకర్ జ్యోతిర్లింగంగా వచ్చిందని, అలాగే భీముడు అనే రాక్షసుని చంపడం వలన ఈశ్వరునికి ఇక్కడ భీమశంకర్ జ్యోతిర్లింగ క్షేత్రం అని వెలిసిందని చెప్తారనమాట. ఆయన పేరు మీద ఇది వచ్చిందని, భీముడిని చంపడం వలన. సో ఇక్కడ డాకిని శాకిని జాతులకు చెందిన వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారంట రాత్రి టైంలో. ఇక్కడ ఎవరు రాత్రి టైంలో ఉండకూడదు అని చెప్తూ ఉంటారంట. సో మేము చాలా ఎగ్జైట్గా వెళ్ళాము, చాలా బాగుంటుందని వెళ్ళాము. లోపల దేవుడైతే ఓకే, బట్ గుడి పరిసర ప్రాంగణాలు ఉన్నాయి కదా, అవైతే నాకు అస్సలు నచ్చలేదు. నిజంగా అలా అనకూడదు, పాపమే. కానీ అక్కడ నాకే కాదు మా ఇంట్లో ఎవరికి నచ్చలేదు. ఎందుకు అంటే అంత డెవలప్ ఏం అవ్వలేదు, చుట్టూ కన్స్ట్రక్షన్ ఈ మధ్యనే స్టార్ట్ చేశారంట. దాంతోపాటుగా మేము అక్కడ క్యూ లైన్లో నించున్నప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారంటే, అది సండే అవ్వడం వలన చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అలాగే మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆంధ్ర, తెలంగాణ ఇటువైపు నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే పండగల సీజన్ కాబట్టి చాలా ఎక్కువ సెలవులు దొరికాయని అందరూ వచ్చారనమాట. ఇంకా మేము దేవుని దర్శనం చేసుకోవడానికి 5 అవర్స్ టైం పట్టింది. 2 అవర్స్ పాటు మేము లైన్లో వెయిట్ చేసాము. అంటే స్పెషల్ టికెట్స్ అవి ఉంటాయేమో అని ట్రై చేసాం, కానీ శీఘ్ర దర్శనాలు అంటారు కదా, వాటికి ట్రై చేసాం, కానీ ఎక్కడా మాకు అసలు దొరకలేదు. ఎవరు సరిగా చెప్పలేదు కూడా. అక్కడ ఎవరిని అడిగినా ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. సో కొంచెం సేపు ఏంటి, ఇంచుమించు 2 అవర్స్ వెయిట్ చేసి అలా వేరే వాళ్ళ ద్వారా ఒక అతను ఉన్నారు, ఆయన అయితే ఆయనకి కొంత అమౌంట్ ఇస్తే పని అయిపోతుంది అని చెప్తే, సో ఆయనకి కొంత అమౌంట్ ఇచ్చి మేము వెంట వెంటనే వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ దర్శనానికి ఇంచుమించు 45 మినిట్స్, 45 మినిట్స్ ఏం కాదు, ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది.
వేరే రూట్ నుంచి తీసుకెళ్ళి మమ్మల్ని అయితే దర్శనం చేయించారు. మేము అనుకున్నాము ఎలాగో ఒకలా దేవుణ్ణి చూస్తే చాలు అన్నట్టు ఫిక్స్ అయిపోయామన్నమాట. అంత అలసిపోయాము. లక్కీ పాపం చాలా కష్టపడింది ఎండ పైన. అస్సలు ఎంతమంది జనాలంటే లోపలికి వెళ్ళడానికి నడవడానికి కూడా అసలు ప్లేస్ లేదు. అలాగే ఈ వెహికల్స్ కూడా 2 కిలోమీటర్స్ ముందు ఆపేస్తున్నారు. అక్కడి నుంచి ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి, దానికి ఈచ్ వన్ 20 రూపీస్ పే చేసి ఆ గుడికి వెళ్ళాలన్నమాట. మన వెహికల్స్లోనే వెళ్ళిపోవచ్చు కదా, అక్కడే పార్కింగ్ ఏర్పాటు చేస్తే సరిపోతుంది కదా. బట్ అలా కాదు, అక్కడ ఉండే ప్రైవేట్ వాహనాల వాళ్ళని పోషించాలనో ఏమో తెలియదు కానీ ఇది చాలా దూరంలో మన వెహికల్ని ఆపేస్తున్నారు. అక్కడి నుంచి ఖచ్చితంగా మనం బస్ బుక్ చేసుకోవాలి, అదే బస్ టికెట్ తీసుకుని బస్ ఎక్కాలి. ఆ బస్సులు ఎప్పుడెప్పుడో వస్తాయి, రెగ్యులర్గా అయితే ఉండవు. ఆ తర్వాత ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి, వాటిలో మనం వెళ్ళాలి. Each one 20 rupees. So ఫైనల్గా అయితే వచ్చాము, లైన్లో నించున్నాం. లైన్ చూసి చాలా చాలా భయపడ్డాము. లైన్లోని నించుని వెళ్ళలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఈ డోలీలు అంటారు కదా, సో వాటిలో ఎక్కి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళినా కూడా 1 అవర్లో దర్శనం అయిపోతుందంట పెద్దవాళ్ళని చెప్పి. కానీ మిగతా వాళ్ళు మేము లైన్లో ఉన్న వాళ్ళం లైన్లోనే ఉన్నట్టే ఉంది, అసలు ముందుకైతే కదలట్లేదు. సో లక్కీ బాగా అలసిపోతే కొంచెం లెమన్ వాటర్ అది ఇచ్చాను, తీసుకున్నాము. అక్కడ మామూలుగా అయితే కొన్ని చాక్లెట్స్, బిస్కెట్లు అవన్నీ పట్టుకున్నాము. వాటితో పాటు వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా క్యారీ చేసాం. కాకపోతే ఆ ఎండకి అప్పుడే అయిపోయాయి అనమాట. ఇంకా లైన్లో కొంచెం సేపు నించుని చాలా కష్టపడి మాకు తెలియని భాషలో చాలా తంటాలు పడి ఫైనల్గా స్వామివారిని అయితే దర్శించుకుని వచ్చిన తర్వాత అమ్మ బాబోయ్ అనిపించింది. అయితే ఈ కష్టమంతా స్వామివారిని చూసినప్పుడు తీరిపోతుంది, అస్సలు మనకి ఇంకా మిగతా ఏ ప్రాబ్లం గుర్తురాదనమాట. స్వామిని చూస్తున్నంతసేపు చాలా చాలా బాగుంటుంది. అలాగే ఆ గర్భగుడి ముందున మనకి ఒక టీవీ పెట్టి లైవ్ అయితే అందులో చూపిస్తూ ఉంటారు, టెలికాస్ట్ చేస్తున్నారు. సో అక్కడి నుంచే మేము చక్కగా మంచిగా స్వామివారిని నామాన్ని స్మరిస్తూ అలా ముందుకు వెళ్తూ ఫైనల్గా స్వామివారిని దర్శించుకున్నాము. ఆ వెనకాలే అమ్మవారు కూడా ఉంటారు. కొంచెం సేపు తనివి తీరా చూసుకున్నాము. వెంట వెంటనే తోసేయడాలు అలా ఏం లేకుండా చక్కగా బాగానే ఉంది. కానీ చాలా జనాలు ఉన్నారు అక్కడ, ప్రాపర్గా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరనమాట. అంటే ఒక దేవాదాయ శాఖ ఇలా ఉంటారు కదా, వాళ్ళు ఎవరూ లేరు అక్కడ. దళారులు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం డబ్బులు విపరీతంగా దోచుకుంటున్నారు. గంట గంటకి ఎక్కువైపోతుంది అనమాట. ఇది పండగ సీజన్, అలాగే ఆదివారం కావడం వలన చాలా రష్గా ఉందని అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. ఇంకా స్వామివారిని అయితే దర్శించుకున్నాము. అక్కడ గుడిలోకి అయితే కెమెరా ఎంట్రీ లేదు కాబట్టి మీకు చూపించట్లేదు. సో ఇదంతా ఎలా ఉంటుందంటే అప్లోంచి లోపలికి వెళ్తున్నట్టు, ఒక లోయలో ఉన్నట్టు ఉంటుందన్నమాట గుడి. సో డౌన్లోకి వెళ్తూ ఉండాలి, అలా మెట్లు దిగి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాం. వచ్చేటప్పుడు ఫుల్ అప్ అనమాట. చాలా కష్టపడ్డారు అత్తయ్య గారు, మావయ్య గారు, ఇంకా లక్కీ. సో వాళ్ళతో పాటు మేము కూడా అనుకోండి, కాకపోతే కొంచెం పర్వాలేదు. ఇప్పుడు టైం 5 o'clock అవుతుంది. ఇప్పుడు రిటర్న్ అవ్వాలి. ఇక్కడ నుంచి 4.5 అవర్స్ పడుతుందంట మా రూమ్కి వెళ్ళడానికి. ఇంచుమించుగా 8:30 అలా 8:30 అలా అయినట్టుంది రూమ్కి వెళ్ళేసరికి. ఇంకా అప్పుడు డిన్నర్ చేసేసి ఒకేసారి రూమ్కి వెళ్ళిపోయాము. రెండవ రోజున మహాబలేశ్వర్కి వెళ్ళాలి. Day 2 trip కింద నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుస్తా. బాయ్.